మట్టి. అక్క మసి అయిందేంటి ముఖానికి? మరి కుండలు తోముతుంటే అవ్వదు. నీకులాగా పద్దాగా పేరేం లవ్లీలు ఎక్కడ రాతుంది? అక్కడ కుండల్లో పడి ఇప్పుడే వచ్చి అక్కడ కూర్చుంది అరుగుల మీద. అవుతుంది. తారు పూసిందంట. దేనికి? జమ్మి పెట్టుకి. వాడు బతకాలంటే పుయ్యాలి. ఇట్ట పెట్టింది ముఖం. మనోళ్ళు కెమెరాలు వేసుకుని పడతారు. ఏం సుఖం? ప్రార్థన చేసే ముసలమ్మ ఎక్కడుందో చూడాలి. ఇట్ట పెట్టిందా? అట్లా నా బిడ్డ కొరకు నేను ఎందులోనైనా చేయబెట్టేస్తా. I will do it. మట్టైనా, మసి అయినా, తారైనా, జమ్మైనా సిద్ధపరిచింది. జాగ్రత్త చేశారు ఇద్దరు అమ్మ కూతుళ్ళు, తీసుకొచ్చి జాగ్రత్త చేశారు. ఈ లోపుగా ఫరో కుమార్తె అటు వచ్చింది. మీకు తెలుసు స్టోరీ అంతా. వాళ్ళందరూ అన్న మాటలన్నిటికీ ప్రభువు భిన్నంగా మార్చేశాడు కథని, స్టోరీని. వాళ్ళు అనుకున్నారు ఈ బిడ్డను నీవు బ్రతకనిస్తే నిన్ను చంపుతారన్నారు. కానీ ఆ బిడ్డను బ్రతకనించినందుచేత పాలిచ్చినందుకు ఆమెకు జీతం వచ్చింది. ఎక్కడ ఎంతమంది తల్లులు ఎవరన్నా ఉంటే చెప్పండి, మీ అబ్బాయి మీ ఓన్ బిడ్డలకు, మీ సొంత బిడ్డలకు పాలిస్తే మీకు ఎవరన్నా జీతం ఇచ్చిన కేసు ఉంటే అయ్యగారికి సన్మానం ఉండి ఉంటుంది ఈ రాత్రి. అయ్యగారితో పాటు మీకు కూడా సన్మానం చేస్తాం. ఉంటే చెప్పండి. ఒక్క మోషే తల్లికే ఏముందంట? జీతం. దేనికి? ప్రభువు పనిచేస్తే అది చేస్తారు, ఇది చేస్తారు, ఓ బెదరేస్తున్నారు మమ్మల్ని కూడా. ప్రవీణ్ పగడాల గారు అది ఇది, మీరు జాగ్రత్తగా ఉన్నాను అని. అయ్యేమి కాదు, ప్రభువు పనిచేస్తే ఇక్కడ జీతం, అక్కడ జీతం, ఇక్కడ సన్మానం, అక్కడ సన్మానం. హల్లెలూయా, హల్లెలూయా. నీదు పాదములకు రాయి తగులదు, దూతలు చేతులతో ఎత్తుకొందురు. నీదు పాదములకు రాయి తగులదు, దూతలు. ఇక్కడ కూర్చోండి. ప్రభు నామమెరిగి నీవు నడువుము, ప్రభు నామమెరిగి నీవు నిలువుము, ఆయన నీకు ఘనత నిచ్చును, ఘనత నిచ్చును. మహాగణుడు, మహోన్నతుడు, సర్వశక్తుడు,
యేసు సర్వోన్నతుడు,
సర్వశక్తుడు యేసు
యేసు సర్వోన్నతుడు.
ఆ పిల్ల తీసుకెళ్ళేటప్పుడు ఎవరు చూడలేదా? ఏమా ఏమా ఎడ్రా ఎడ్రా ఏంటది బుట్టలో ఏంటి అనలేదా? ఏమండి అనలా? అంటానికి వాళ్ళ ఇష్టం కాదు, కళ్ళు కప్పగలిగిన వాడు దేవుడు, తప్పించగలిగిన వాడు దేవుడు. ఇదే గ్రామంలో 73, 74, 75, 76 ప్రాంతాల్లో నాన్నగారు సేవ చేశారు. ఆ మధ్య చెప్పాను, మళ్ళీ చెప్తున్నా. ప్రొద్దుటే నాన్న బయటకు వెళ్తుంటే కళాయిగుంటలో అమ్మందంట, వెళ్ళిపోతున్నావు, పొయ్యి మీదకి ఏమీ లేవు, కూరకి ఏమీ లేవు అందంట. చట్టి పొయ్యి మీద పెట్టి సిలువేసి ప్రార్థన చేయి, స్తోత్రం చెప్పు, ప్రభు ఇస్తాడన్నాడంట ఆయన. ఇది ఎప్పుడు 75, 76లో జరిగిన సంగతులు, సుమారు 50 ఏళ్ల క్రితం స్టోరీ. ఇట్లాంటి మాటలు బాగానే చెప్తావులే అనలేదు కానీ అందంట. మీరు ఊ అన్నారంటే దాంట్లో కథ ఉంటుంది, ఆ ఊలోనే చాలా అర్థాలు ఉంటాయి. నాన్న చెప్పిన సాక్ష్యం ఏంటంటే, వెళ్ళి అవతలకు వెళ్ళడానికి తాడిబొత్త ఏదో వేశారంట తాగాడిగా. అట్లా కాలు అలా పెడితే కొరమేను ఎగిరి తాటి మీదనున్న కాలు మీద కాకుండా ఒడ్డు మీదనున్న కాలు మీద పడి కిందకు దొర్లిందంట. సందర్భం ఎందుకు చెప్పానంటే, ఈ కాలు మీద ఎందుకు పడాలి, ఆ కాలు మీద పడకూడదు. అది ఆ కాలు మీద పడితే ఎక్కడ పడేది? మళ్ళా కాలువలోనే పడేది. అది కాలువలో పడాలా ఒడ్డును పడాలా అనేది దాని ఇష్టం, దాని బాబు ఇష్టం కాదు, మన బాబు ఇష్టం. దేవునికి స్తోత్రం. పిలిచిన వాని ఇష్టం, ఏర్పాటు చేసుకున్న వాని ఇష్టం. ప్రభువు నిన్ను ప్రత్యేకపరిచాడు, నీ కొరకు సిద్ధపాట్లు చేస్తాడు. అబో మోషే జీవితానికి సిద్ధపాట్లన్నీ ఏర్పాటైనాయి, దేవునికి స్తోత్రం. ఏర్పాట్లన్నీ సిద్ధపాటైనాయి, దేవునికి స్తోత్రం. హల్లెలూయా. పట్టుకెళ్ళింది, జాగ్రత్తగా అక్కడ పెట్టింది. ఓ ఫరో కుమార్తెకు కుమారుడు అయిపోయాడు. ఇప్పుడు మీకు స్టోరీ అంతా తెలుసు. ఈమె అక్కడ పరిగెత్తుకొని పోయి, మీకు ఈ పిల్లడికి పాలు ఇవ్వడానికి ఏమైనా నేను దాదిని తీసుకొని వత్తునా అని మరి అడిగి, చిన్నపిల్లగాని ఎన్ని తెలివితేటలో చూడండి. ఏమండి, దూడల్లే ఉంటుంది. నువ్వు వద్దులే అమ్మా, ఇంటికాడ పడుకో, నీకేం అర్థం అవుద్ది. ఈ సైతానికి ఏదో అర్థమై చచ్చినట్టు. పసిపిల్లల్ని వాళ్ళు ఫుల్ టికెట్లు అని చెప్పారు అయ్యగారు. వీళ్ళు ఫుల్ టికెట్స్, వీళ్ళని తీసుకురావాలి. నేను వచ్చేటప్పుడు వరుసనే తల్లులు ఇద్దరు ముగ్గురు చేరి అక్కడ పిల్లలకి స్పూన్ ఫీడింగ్ ఇస్తున్నారు. సిరలక్ దాన్ని ఏదో అంటారు.
పిల్లాడు ఏడ్చాడు, వుడ్ వర్డ్స్ పెట్టమని చెప్పమంటారు కదా, అదేదో పెడుతున్నారు వాళ్ళందరినీ. 84వ కీర్తన మీరు చదివే ఉంటారు కదా, గుడ్లు కూడా మందిరంలోనే ఉన్నాయంట. గూడు పెట్టి భక్తుడు అంటాడు, కోరహ కుమారులు, అయ్యా మేమైతే ఆతాయ జాతాయ మేము వచ్చి పోతున్నాం, కానీ కాసేపు ఉండి వానకోవెలకు పిల్లలు పెట్టుటకు గూటి స్థలము, పిల్లలకి గూడు పెట్టుకుందయ్యో నీ సన్నిధిలో. శామ్యుల్ థామస్ గారు చెప్పారు, బస్సులోనైనా కారులోనైనా సేఫెస్ట్ ప్లేస్ ఏదని అడిగాడు ఆయన, డాక్టర్ శామ్యుల్ థామస్ గారు. మేము బైబిల్ స్కూల్లో ఉన్నప్పుడు ఏదైనా చెప్తాను, ఆయన చెప్పాడు డ్రైవర్ వెనకనున్నటువంటి స్థలం అని చెప్పాడు. ఎంత ప్రమాదం జరిగినా డ్రైవర్ ఏం చేసుకుంటాడు? కనీసం తనను తాను కాపాడుకుంటాడు కదా. డ్రైవర్ వెనకమాలుంటే మనం కూడా కాపాడబడతాం. మీకు సేఫెస్ట్ ప్లేస్ ఏదో తెలుసా? దేవుని మందిరం దగ్గరలో ఉండడం. ఎక్కడైనా అవకాశం దొరికితే పోగొట్టుకోమాకండి, దగ్గరలో ఇల్లు కట్టుకోండి. సేఫెస్ట్ ప్లేస్ ఏదో తెలుసా? దేవుని సన్నిధిలో ఉండడం. అసలు వెళ్ళింది, ఎంత తెలివిగా చెప్తుందో బిడ్డ. తీసుకొచ్చేసింది అమ్మని, తీసుకొచ్చేసింది బిడ్డలు, పెంచింది, పెద్ద చేసింది, ఊరిపోసారు. రాత్రి అదంతా మనం చదివాం. ఇప్పుడు దైవ దర్శనం కూడా కలిగింది. ఎవరికి? మోషేకు. మోషే, మోషే, నీవు నిలుచున్న స్థలము పరిశుద్ధమైనది కనుక నీ చెప్పులు విడు అన్నాడు. ఇక్కడ ఒక మాట చెప్పి నేను తరువాత వచనం చదివిస్తా. చాలామంది ఇప్పుడు ఆ చెప్పుల దగ్గర ఆగిపోతున్నారు, చెప్పులు అసలు ఎందుకు విడవమన్నాడు. కొన్నిసార్లు దేవుడు చిన్న చిన్న విషయాలు మనకు చెప్తాడు. రీజనింగ్కు పోకుండా చెప్పింది చేస్తే మంచిదంతే, అంతే. రీజనింగ్కు పోవద్దు. చెప్పులు ఎందుకు విడవమన్నాడు. కొంతమంది మరీ లోనకి వెళ్ళిపోయి, లోనకి వెళ్ళమాకయ్యా అందదు, దెబ్బతింటున్నారు. చెప్పులు విడవమన్నాడు, మోషే చెప్పులు విడిచాడు, అంతే. దేవునికి స్తోత్రం, ఆమేన్, హల్లెలూయా.